Hello, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము చింతాకు పొడి, వేరుశనగ పప్పులు, ఎండు మిరపకాయలు చింతాకు పొడి వేసి పొడి చేసేది ఎలా చేయాలి, ఏమేమి చేయాలి అని చూద్దామా ఫ్రెండ్స్. ఎంతెంత క్వాంటిటీ కావాలని. చింతాకు పొడి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే ఆ పొడిలో ఇంకా బాగుంటుంది. సరేనా? ఇప్పుడు ఎలా చేయాలి ఏందని చూసేద్దాము ఫ్రెండ్స్. చూడండి, మిరపకాయలు నేనైతే వేయించి పెట్టాను. ఒక 50 గ్రాములకి కొంచెం ఎక్కువే ఫ్రెండ్స్ మిరపకాయలు. కొంచెం ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించి పెట్టాను. తర్వాత దాంట్లో ఉప్పు తగినంత వేసుకోవాలి కదా. ఇప్పుడు దాంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి కదా ఫ్రెండ్స్. కాబట్టి ఇంత ఉప్పు నేనైతే ఉప్పు మిరపకాయలు ఇప్పుడు దింపుతాం అనంగా వేసి ఏం చేస్తాను ఫ్రెండ్స్, పచ్చి ఉప్పు లేకుండా. కాబట్టి నేను దాంట్లో ఉప్పు వేసేసాను, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అంతే ఫ్రెండ్స్. సరేనా? మిరపకాయలు వేయించి పెట్టేశాను ఫ్రెండ్స్. దాంట్లో పల్లీలు ఒక కప్పు వేయించి పొట్టు తీసి పెట్టాను ఫ్రెండ్స్. ఒక కప్పు చింతాకు పొడి ఫ్రెండ్స్. ఇది పచ్చి చింతాకు ఎండబెట్టి పొడి చేసి పెట్టాను. తర్వాత ఆ పొడి వేయించాను ఫ్రెండ్స్. ఇది నూనెలో ఒక బాగా 10-15 నిమిషాలు పట్టది ఫ్రెండ్స్. లేటుగా వేయించుకోవాలి. ఇది కొంచెం లేటుగా వేయించుకుంటే బాగా మంచిగా వేగాలన్నమాట. అది వేగింది. తర్వాత ఒక 2 చిన్న ఉల్లిపాయల గడ్డలు ఒలిచి పెట్టాను. ఒక పెద్ద ఉల్లిపాయ ఎర్రగడ్డ ఫ్రెండ్స్. దాంట్లోకి కావాల్సింది మీకైతే ఆల్రెడీ నేను చింతాకు పొడి చూపిస్తాను ఫ్రెండ్స్. చింతాకు, పచ్చి చింతాకు పొడి, చింతాకు ఎండబెట్టి ఆ పుల్లలన్నీ తీసేసి దంచి పెట్టుకుంటే ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన చింతాకు ఇలా వేయించానన్నమాట. నూనెలో బాగా వేగాలి ఫ్రెండ్స్. వేగితే చాలా బాగుంటుంది. ఇది పచ్చి చింతాకు పొడి అంటే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చెరువు చేపల్లో, పచ్చి చిన్న చేపల్లో వేసి చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సరేనా? ఓకే, ఇవి మిక్సీ పట్టేసి తర్వాత పొడి ఇవన్నీ వేసి పొడి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇలా పెద్ద ఉల్లిపాయ, ఇంకా చిన్న ఉల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసి డబ్బాల్లో వేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా వచ్చిందన్నమాట. ఇలా వస్తుంది చింతాకు పొడి. వేరుశనగ పప్పులు వేసి చింతాకు పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళ అన్నం కూడా పిండుకొని ఈ పొడి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. సద్దన్నంలోకి, మజ్జిగన్నంలోకి, పెరుగన్నంలోకి బాగుంటుంది ఫ్రెండ్స్. సరేనా? మీకు కానీ ఈ చింతాకు పొడి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఎన్నెన్నో చాలా చాలా పచ్చళ్ళు పొళ్ళు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. సరేనా? చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఎర్రగడ్డ, చిన్న ఉల్లిపాయలు వేసాం కదా, తెల్లగడ్డ ఎర్రగడ్డ కాబట్టి చూడండి ఎంత బాగుందో. ఇంకా వేడి వేడి అన్నంలో వేసి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సరేనా? ఓకే.